బంగారం ధరలు హైదరాబాద్లో ఆల్ టైమ్ హైక్ చేరాయి. మున్పెన్నడూ లేని విధంగా తులం బంగారం ధర 75,000కు పైగా పెరిగింది. 10 గ్రాముల 24 క్యారెట్ల పుత్తడి ధర తొలిసారి ఏకంగా 75,160 రూపాయలుగా నమోదైంది. ఇక 22 క్యారెట్ అయితే 68,900 రూపాయలకు చేరింది. ఈ నెల మొదలు ఇప్పటిదాకా హైదరాబాద్లో గోల్డ్ ధర 5.1% ఎగబాకినట్టు మార్కెట్ గణాంకాలు చెబుతున్నాయి. గత 20 రోజుల్లో 22 క్యారెట్ బంగారం 10 గ్రాముల ధర 3,350, 24 క్యారెట్ పసిడి తులం 3,650 రూపాయల చొప్పున పెరిగింది. దేశీయంగా బంగారం ధరలు ఇంతలా పెరుగుతూ ఉండడం వెనక దేశ విదేశీ కారణాలు ఉన్నాయని మార్కెట్ నిపుణులు విశ్లేషిస్తున్నారు. దేశీయ కారణాల్లో పెళ్లిళ్ల సీజన్ ఒకటైతే, స్టాక్ మార్కెట్లలో తీవ్ర ఒడిదుడుకులు మరొకటి. మదుపర్లు తమ పెట్టుబడి సాధనంగా బంగారాన్ని, ప్రధానంగా డిజిటల్ గోల్డ్ను చూస్తున్నారని చెప్తున్నారు. దీంతో డిమాండ్ సహజంగానే పెరుగుతోందని అంటున్నారు. ఇక Reserve Bank of India gold reserves ను పెంచుకుంటూ పోతూ ఉండడం కూడా ధరలకు రెక్కల్ని తొడుగుతుందని పేర్కొంటున్నారు నిపుణులు.